అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి నిన్న భీమిలిలో ఏదైతే సిద్ధము అంటూ ఎన్నికల శంఖారావాన్ని పూరించాననుకుంటున్నాడో నిజమే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా నిన్ను దించేయడానికి సిద్ధంగానే ఉన్నారు. నువ్వు చెప్తున్నావు కురుక్షేత్రంలో నేను అభిమన్యుడు కాదు అర్జునుడని. కురుక్షేత్రం కాదు, ప్రజాక్షేత్రం. ఈ ప్రజాక్షేత్రం ధర్మయుద్ధంలో నువ్వు అర్జునుడని నువ్వు చెప్పుకోవడం కాదు. రేపు ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన కూటమి గెలవబోతోంది. అభివృద్ధిని సంక్షేమాన్ని నేనే సాధించేశాను, 100% మేనిఫెస్టోని పూర్తి చేశానని గొప్పగా చెప్పుకుంటున్నావు. సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను, మద్యపాన నిషేధం చేసే నేను ఎన్నికలకు వెళ్తానని నువ్వు అన్నావు. ఈరోజు నీవు ఏదైతే ప్రభుత్వ పాలసీగా అంటే ప్రభుత్వ మద్యం షాపులుగా పెట్టుకొని నీ ఖజానా నింపుకున్నావో ప్రతి మద్యం షాపుని రద్దు చేసి మద్యపైన నిషేధం చేసి ఓటు అడగగలవా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతున్నాను. పేదవాడు పెత్తందారు అంటావు. పేదవాడు పేదవాడుగానే ఉన్నాం, ప్రజలంతా పేదవాళ్ళుగానే ఉన్నాం. ఈరోజు దుష్ట చతుష్టయం అని చెప్పి నువ్వు మాటి మాటికి నిన్ను నీవు ఏదో అనుకుంటారు, గురువింద గింజ తన మచ్చ తనకు తెలియదు అని. మచ్చలన్నీ నువ్వు పెట్టుకొని ఎదుటివాడిని ప్రశ్నించి సిద్ధంగా ఉన్నాను అని అంటే నిన్ను దింపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, యుద్ధం మొదలైందని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తా ఉన్నాం. ఇదే జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నాం, ఏదైతే ముఖ్యంగా మా గిరిజనులకి నిన్ను నమ్మి ఓట్లేశారో అదే గిరిజనులు రేపు మొన్నటికి మొన్న నీ ఎమ్మెల్యేలు గడప గడపకి వెళ్ళినప్పుడు ఏదైతే తిప్పి కొట్టారో రేపు మీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని గద్దె దించడానికి మా గిరిజనులంతా సిద్ధంగా ఉన్నారని కూడా నీకు హెచ్చరిస్తున్నాం. నువ్వు చేసినటువంటి సంక్షేమం అని గొప్ప చెప్పుకుంటున్నావే, ఎక్కడుందయ్యా సంక్షేమం? అసలు గిరిజన సబ్ప్లాన్ నిధులు ఏం చేశావు?
వాటన్నింటినీ దారి మళ్లించలేదా? బటన్ నొక్కుడు కార్యక్రమంలో ఉపయోగించుకోలేదా? ఈరోజు నిర్వీర్యం చేసేసావు మా ప్రాంతాల అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ. నిన్ను నమ్ముకొని ఓటేసినందుకు ప్రతి గిరిజనుడు తనను తాను తిట్టుకుంటున్నాడు. ఎందుకురా దేవుడా ఇన్ని మేము ఒక్క ఛాన్స్ అని నిలబెట్టాం, ఈసారి అలాంటి తప్పు చెయ్యబోము. ఖచ్చితంగా మా భవిష్యత్తు, మా బంగారు భవిష్యత్తు కేవలం చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే ఉంటుందని ఈరోజు వాళ్ళు రెండిటి మధ్య తేడాని చూసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇంకొకటి సూటిగా అడుగుతా ఉన్నాను. ఏదైతే నువ్వు గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకి అందరితో పాటు సంక్షేమాన్ని అందించావు, కానీ మా కోసం ప్రత్యేకించి సంక్షేమం ఏం అందించావు? కనీసం ఒక రోడ్డు అనేసావా? ప్రత్యేకించి గతంలో చంద్రబాబు నాయుడు గారు బెస్ట్ ఏబుల్ స్కూల్స్ అని పెట్టేవారు, జీవో నెంబర్ 3 ఉండేది, అలాగే ఏంటి ట్రైకార్ లోన్లు ఇచ్చేవారు. కానీ నువ్వేం చేసావయ్యా? అన్నిటినీ నిర్వీర్యం చేసావు. జీవో నెంబర్ 3ని పోతే కూడా కనీసం నీ దద్దమ్మలైన ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడలేదు, నువ్వు దేన్ని పట్టించుకోలేదు. ఇక బెస్ట్ ఏబుల్ స్కూల్స్ని రద్దుపరిచేసావు. ట్రైకార్ లోన్ అయితే అసలు ఆ ట్రైకార్ చైర్మన్ అయితే పెట్టావు, కానీ ఆ లోన్లు కూడా లేనటువంటి పరిస్థితి చేసావు. ఇంకా ఏమి ఉపాధి కల్పించావు? ఇంకా ఉద్యోగాలకు వస్తే ఒక్క డిఎస్సి కూడా తీయలేదు, ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి నేను లక్షల ఉద్యోగాలు ఇచ్చానని గొప్ప చెప్పుకుంటున్నావు. నువ్వు ఇచ్చినటువంటి ఆ గ్రామ సచివాలయ వాలంటీర్లే రేపొద్దున నిన్ను గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నారు. అది గుర్తుపెట్టుకో. డెఫినెట్గా నువ్వు ఏదైతే ఈరోజు చాలా గొప్పగా చెప్పుకొని మీకు ఇచ్చింది మీ బిడ్డ, మీ జగన్ రెడ్డి, మీకు ఇది అని నువ్వు ప్రజలందరినీ మభ్యపెట్టాల్సిన మాటలన్నీ కూడా ప్రజలంతా ఇప్పుడు గమనిస్తున్నారు. నీకు తిప్పికొట్టి మూల్యం చెల్లించుకునే రోజు ఇక 74 రోజుల్లోనే నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దిగిపోయి తెలుగుదేశం జనసేన కూటమి గెలుస్తుందని చెప్పి, యుద్ధం స్టార్ట్ అయిందని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ హెచ్చరిస్తూ నువ్వు ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండని చెప్పి గట్టిగా నిన్ను హెచ్చరిస్తున్నాం.